భారీ వర్షాలతో వరంగల్ జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని ఇప్పటికే ఐఎండీ హెచ్చరించింది. దీంతో అధికారులు రెండు రోజుల పాటు స్కూల్స్ కు సెలవులు ప్రకటించారు. వర్షాల వేళ అత్యవసర సహాయం కోసం హెల్ప్ లైన్ నంబర్లు సైతం ఏర్పాటు చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దీనిపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కుమార్ స్వామి సిద్ధంగా ఉన్నారు.
నాలుగు రోజుల పాటు తెలంగాణకు అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించడంతో మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆరు జిల్లాలుంటే నాలుగు జిల్లాలు పూర్తిగా రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మరో రెండు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ప్రధానంగా హనుమకొండ, అదేవిధంగా వరంగల్, జనగామ, మహబూబాబాద్ జిల్లాలకి ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. భూపాలపల్లి, అదేవిధంగా ములుగుకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడంతో అధికారులంతా కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరినీ కూడా అంటే డెబ్బై రెండు గంటల పాటు అంటే ఇప్పటికే పాఠశాలలకి సెలవులు ఇవ్వడం, ప్రభుత్వం అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులను అప్రమత్తం చేయడం అనేటువంటి జరిగింది. దాదాపు డెబ్బై రెండు గంటల పాటు అధికారులంతా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచించడంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా వరంగల్ నగరంలో ఉన్నటువంటి మూడు కాజీపేట, హనుమకొండ, వరంగల్ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించినటువంటి చర్యలు కూడా చేపట్టారు. పూర్తిగా పోలీసులు కూడా రంగంలోకి దిగి ఎక్కడికక్కడికి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అంటే ప్రతి వాగు వంక ఏజెన్సీలో ఉన్నటువంటి వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన జలాశయాలైనటువంటి పాకాల, రామప్ప, లక్నవరం, గణపురం లాంటి తటాకాలు మాత్రం పూర్తిగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో జలకళ అంతా కూడా ఉట్టి పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో అధికార యంత్రాంగం అంతా కూడా హై అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. రెండు రోజుల పాటు ప్రభుత్వకు ప్రభుత్వానికి ప్రభుత్వ స్కూళ్ళకి సెలవులు ఇవ్వడంతో మొత్తం ఆ సీరియస్నెస్ అనే అయితే అంత కనబడుతున్నట్టు. ఇప్పటికే మంత్రి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి సీతక్క భారీ వర్షాల నేపథ్యం లోపల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు, చెరువులు, నదుల దగ్గరికి ఎవరు వెళ్ళకూడదని చెప్పి ఒకవైపు అధికారులతో ఆమె సమీక్ష సమావేశం కూడా నిర్వ నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో, అదేవిధంగా గోదావరి గోదావరిలో కలిసేటువంటి చిన్న చిన్న చెరువులు చెరువులు వాగులు వంకలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి పర్వతగిరి మండలం వడ్లకొండ శివార్లో ఉన్నటువంటి ఊర చెరువుకు పూర్తిగా గండిపడే ప్రమాదం ఉందని చెప్పి సమాచారం అందడంతో వరంగల్ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి సత్యశారద హుటాహుటిన ఆ ప్రాంతానికి చేరుకొని మొత్తం అక్కడ గండికి సంబంధించి గండి పడేటువంటి ప్రాంతానికి సంబంధించి చేరుకొని అక్కడ అధికారులతో ఆమె సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. చెరువు అంటే ఇరిగేషన్ కు సంబంధించినటువంటి అధికారులతో ఇన్పుట్స్ కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గండికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు కూడా చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అయితే అదేవిధంగా అదే మండలంలో ఉన్నటువంటి పర్వతగిరి మండలం నారాయణపురం వద్ద ఆకేరు వాగు లోపల ఒక పశువుల కాపరి కూడా గల్లంతైనటువంటి సిచ్యువేషన్ ఉంది. గేదెల తోలుకు రావడానికి వెళ్ళినటువంటి కందకట్ల ఉప్పల ఉప్పలయ్య అనేటువంటి వ్యక్తి ఇప్పటి వరకు వరద నీటిలో చిక్కుకొని ఆయన గల్లంతయ్యాడు. ఆయన ఆచూకీ కూడా లభ లభి లభించినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తున్నటువంటి వాతావరణం అయితే మనకు ఉంది. అదే ప్రధానంగా మనం చూసినట్టయితే అక్కడ చీటకోడూరు జనగామ జిల్లాలో ఉన్నటువంటి చీటకోడూరు రిజర్వాయర్ అనేటువంటిది నీటి మట్టం మూడు అడుగులకు చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వడ్లకొండ ఆనం చెరువు నిండుకుండగా తలించడంతో మొత్తం రఘునాథపల్లి మండలంలో ఉన్నటువంటి ఇబ్రహీంపూర్ ఇబ్రహీంపూర్ అదేవిధంగా ఆ మండలాలన్నింటి చోట కూడా అప్రమత్తం అప్రమత్తంగా ఉండాలని చెప్పి మొత్తం అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడికక్కడి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి నడికూడ మండలం కంటాత్మకూరులో లో లో లెవెల్ బ్రిడ్జ్ పూర్తిగా పొంగి పొర్లి ప్రవహించడంతో పరకాల అంబాలకు సంబంధించినటువంటి ప్రధాన రహదారిపై హన్మకొండకు వెళ్లేందుకు పూర్తిగా రాకపోకలు నిలిపి నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. అంటే ఇక్కడ ఈ రకంగా గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు అనేటువంటి పూర్తిగా ప్రజల జనజీవనాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి ఒకవైపు అయితే వరంగల్ నగరం లోపల పూర్తిగా లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి ప్రాంతాలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. రెండు కంట్రోల్ రూమ్లను కూడా అటు హన్మకొండ, వరంగల్ రెండు జిల్లాల్లో కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి సిబ్బంది సిబ్బందిని కూడా అంటే ప్రభుత్వం హెచ్చరించడంతో వాతావరణ శాఖ హెచ్చరికలు హెచ్చరికలు దృష్టిలో పెట్టుకున్నటువంటి అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. మొత్తం ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి సిబ్బంది, జీడబ్ల్యూఎఫ్ కు సంబంధించినటువంటి సిబ్బందిని అంతా కూడా ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ముందుగా అలర్ట్ చేసి నాలాలు ఉన్నటువంటి ప్రాంతం లోపల వాళ్ళందరినీ కూడా టీమ్స్ అన్నింటినీ కూడా రంగంలోకి దించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మొత్తం అంటే వర్షం మొత్తం ఆరు జిల్లాల్లో విస్తృతంగా కురవకపోయినప్పటికీ కూడా వాతావరణ శాఖకు సంబంధించినటువంటి హెచ్చరికలను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా అధికారుల అధికార యంత్రాంగం అయితే పూర్తిగా అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కురిసినటువంటి భారీ వర్షాలతోటి వాగులు వంకలైతే పొంగి పొర్లుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా సునీల్తో కేకే ten TV Warangal.